గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. అమృత కలశహస్తం శ్రీపతేర్యానకేతుం సురరిపుతిమిరారిం సోమసూర్యాదిగీతం అమిత బలం అశేష ప్రాణినాం ప్రాణభూతం నిగమమయ శుభాంగం భావయామి ఆప్తకామం. సోమసూర్యాది గీతం అనే మాట వరకు అర్థాన్ని చెప్పుకున్నాం. అమిత బలం అశేష ప్రాణినాం ప్రాణభూతం, మహాబల పరాక్రమ సంపన్నుడు గరుత్మంతుడు. ఉత్కృష్టమైన బలం ఆయన వద్ద ఉన్నది, అది మితిలేనంత బలం ఉన్నది. గరుత్మంతుని దగ్గర అమృత లక్షణం ఒకటి, రెండవది రోగహరణ లక్షణము, మూడవది అమృతత్వ లక్షణంతో పాటు పరాక్రమం. ఈ పరాక్రమము, అమృత లక్షణము ఇవి గుర్తుంచుకోవాల్సింది. వీటిని ఎవరైతే భావన చేసి గరుత్మంతుని నమస్కరిస్తున్నారో వారికి బలాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అశేష ప్రాణినాం ప్రాణభూతం, సమస్త ప్రాణులకు కూడా ప్రాణమైన వాడు అని. ఇక్కడ గరుత్మంతుని వేదములు రెండు రకాలుగా చూపిస్తున్నాయి. ఒకటి వేదపురుషుడుగాను, రెండవది ప్రాణస్వరూపంగా చెప్తూ ఉన్నాయి. మన శరీరమునందు నారాయణుడు అంతా వ్యాపించి ఉన్నాడు. నారాయణ చైతన్యమే విశ్వమంతా వ్యాపించింది, మన శరీరమంతా వ్యాపించింది. అలా వ్యాపించినప్పుడు ఈ ప్రాణశక్తి ద్వారా వ్యాపించాడు గనక ఆ ప్రాణశక్తిని గరుత్మంతుడు అన్నారు. ఆ ప్రాణశక్తి యందు వ్యాపించినటువంటి ఏ చైతన్యం ఉందో దాన్ని నారాయణుడు అన్నారు. అలా మన శరీరమునందు ప్రాణశక్తి అంతా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా సుషుమ్నా నాడి యందు సంచరిస్తున్నది గనక ఆ సుషుమ్నా నాడిగత ముఖ్య ప్రాణ ఉపాసనయే గరుడోపాసన అని చెప్పబడుతున్నది. నిగమమయ శుభాంగం, ఈ ఒక్క మాటలో గరుత్మంతుని తత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు నారాయణ తీర్థుల వారు. నిగమము అంటే వేదము అని అర్థం. నిగమమయ శుభాంగం, వేదమయమైనటువంటి శుభమైన ఆకారము స్వరూపము కలిగినటువంటి వాడు. ఆప్తకామం, ఆప్తకామం అనేది జ్ఞానుల విషయంలో వాడతారు. వారికి ఏ కోరిక ఉండదు గనక అన్ని కోరికలు దాటిపోయినటువంటి వారు. అటువంటి ఆప్తకాముడు గరుత్మంతుడు. ఇది గరుత్మంతుడికి సంబంధించిన రెండవ శ్లోకం. అసలు ఈ చిన్న శ్లోకం అనుష్టుపులో చెప్పబడింది. దీన్ని కూడా మనం పారాయణగా చదువుకోవచ్చు నిత్యం. వైనతేయం విరాజంతం విష్ణువాహనముత్తమం వైకుంఠాశ్రయమామ్నాయ కాయం గాయామి కామదం. వైనతేయం అంటే వినతాదేవి యొక్క పుత్రుడు గనక ఈయన వైనతేయుడు. విరాజంతం, ఇక్కడ విరాజం అంటే ప్రకాశం అని అర్థం. ప్రకాశమానమై ఉన్నాడు, మించిపోయి వెలిగిపోతూ ఉన్నటువంటి ఒక తేజోమయ రూపాన్ని ఇక్కడ ధ్యానం చేస్తున్నారు గనకనే ఇక్కడ విరాజంతం అన్నారు. విష్ణు వాహనం ఉత్తమం, విష్ణువునికి వాహనమైనటువంటి వాడు ఉత్తముడు అంటే అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి వాడు. వైకుంఠాశ్రయం, ఈ మాటలో రెండు అర్థాలు ఉన్నాయి. ఎప్పుడూ వైకుంఠంలో ఉంటాడు గనక ఇతను వైకుంఠాశ్రయుడు. పైగా వైకుంఠుడు అంటే ఇది లోకం పేరు మాత్రమే కాకుండా విష్ణువు పేరు కూడా. అందుకు వైకుంఠాశ్రయం అంటే విష్ణువుని ఆశ్రయించి ఉన్నటువంటి వాడు ఒకటి, వైకుంఠమునందు ఉన్నవాడు ఒకటి, రెండు అర్థాలు ఉన్నాయి. అమ్నాయ కాయం, అందుకు వేదమయమైనటువంటి శరీరము కలిగినటువంటి వాడు. ఆయను నేను గాయామి, గానము చేస్తూ ఉన్నాను, అనగా గాన రూపంలో ఆ గరుత్మంతుని స్తుతిస్తూ ఉన్నాను. కామదం, కోరికలు తీర్చువాడు, గరుత్మంతుని స్మరణ అభీష్ట సిద్ధి కలిగిస్తోంది అనే భావాన్ని కూడా ఇక్కడ చెప్పారు. గాయామి అంటే గానం చేస్తున్నాను అని ఈ శ్లోకంలో అన్నారు. శ్రీనారాయణ వాహన శ్రిత మునిజన మండల పాలన అనే పల్లవితో ప్రారంభమవుతుంది ఇది. నారాయణునికి వాహనమైనటువంటి వాడు, ఆశ్రయించిన మునిజన సమూహమును పాలించువాడు. ఆశ్రయించిన మునిజనులు, మునిజనులు అంటే ఇక్కడ అర్థం మననము చేయువారు అని అర్థం. ఇక అనుపల్లవిలో వినతావరతనయ వేదాంగ శుభకాయ వివిధ విశ్వాలయ వీర మాంపాలయ. వినతావరతనయ అంటే వినతాదేవికి శ్రేష్టమైన తనయుడు. శ్రేష్టమైన తనయుడు చెప్పడంలో మరో పుత్రుడు కూడా ఉన్నాడు అని, అనూరుడు ఈయన సోదరుడుగా ఉన్నటువంటి వాడు. అందుకే వినతావరతనయ, ఆ సోదరుల్లో మళ్ళీ ఉత్కృష్టమైన స్వరూపంగా ఈయన భావన చేస్తున్నారు. వేదాంగ శుభకాయ వివిధ విశ్వాలయ, ఇది ఒక చక్కని మాట. వివిధములైన విశ్వములు తన యందు కలిగినటువంటి వాడు. వీరా మాంపాలయ, ఓ వీరుడా నన్ను రక్షించు అన్నారు ఇక్కడ. ఇక్కడ వీరుడు అంటే పరాక్రమ సంపన్నుడు అని ఒక అర్థము. గరుత్మంతుని పరంగా మరి ఒక అర్థాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. వి ఈరా వీర, ఈరా అంటే గతులు అని అర్థం. వి ఈరా అంటే వివిధములైన గతులు కలిగిన వాడు. గరుత్మంతుడు పక్షిగా ఆయన గమనం చేస్తుంటాడు గనక వివిధములైన గతులతో ఆయన సంచరిస్తుంటాడు. అలా వివిధ గతులతో సంచరించేవాడు వీరుడు అని చెప్పబడుతూ ఉంటాడు. సకల జగత్ప్రాణదాయక సురసన్నుత సర్వ వినాయక వికటాసుర రిపు విదారక విశ్వ విపుల కళ్యాణ విధాయక అకళంక శితికంఠ ఆశ్రిత వైకుంఠ వికచ కమల తుండ విగత మోహకాండ శకలిత పాషండ శత్రుహర ప్రచండ అధిక బలోర్దండ అద్భుత దోర్దండ. సకల జగతికి ప్రాణాన్నిచ్చేటువంటి వాడవు నువ్వు. సురసన్నుత దేవతల చేత స్తుతింపబడేవాడవు. సర్వ వినాయక, ఇది చక్కటి మాట అన్నారు ఇక్కడ.
సర్వ వినాయక, ఇక్కడ వినాయకులు అంటే పార్షదగణములు అని అర్థం. ఈ పార్షదగణములు అన్నిట్లోకి అధికంగా ప్రకాశిస్తాడు గనక సర్వ వినాయక అని భావం చెప్పవచ్చు. ఇంకొక అర్థంలో వినాయక అంటే వేహగములకు నాయకుడు అని, సర్వపక్షుల్లోకెల్లా రాజు, అందుకే పక్షిరాజు అనే పేరు ఈయనకి. అందుకే అన్ని పక్షులకు కూడా ప్రభు అయినటువంటి వాడు. వికటాసుర రిపు విదారక, వికటాసురుడనే రాక్షసుణ్ణి గరుత్మంతుడు సంహరించాడు అని కథను కొంతమంది ఉటంకించారు ఇక్కడ అర్థం చెప్తూ. ఆ భావము తీసుకోవచ్చు, లేదా వికటమైనటువంటి అసురుల్ని ఇక్కడ సంహరించువాడు అని. పైగా అకళంక సితికంఠ, అకళంక అంటే ఏ మచ్చ లేనటువంటి చక్కని కంఠము కలిగినటువంటి వాడు, తెల్లని కంఠము కలిగినటువంటి వాడు. మళ్ళీ ఇక్కడ ఆశ్రిత వైకుంఠ అన్నప్పుడు వైకుంఠుడైన విష్ణువుని ఆశ్రయించినటువంటి వాడు. వికచ కమల తుండ, తుండము అంటే ఇక్కడ ముక్కు అని అర్థం. గరుత్మంతునికి ప్రధానమైనటువంటి ముక్కు ఎలా ఉన్నదంటే వికచ కమలం, వికసించిన కమలంలాగా ఎర్రని కాంతులతో ఉన్నటువంటి ముక్కు కలిగినటువంటి వాడు, చంచు కలిగినటువంటి గరుత్మంతుడు. అటువంటి గరుడాల్వారికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.